శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి పరేంగితజ్ఞత అనేటువంటి అంశంలో మనం ఉన్నాము. ఒకసారి మాస్టర్ గారు నన్ను కొన్ని ప్రశ్నలను అడిగిరి. నీకు ఇష్టమైన దైవము ఎవరు? అలాగే నీకిష్టమైన పురమేది? అయితే నేను సమాధానములు చెప్పు లోపలనే వారు నా మనోగతాభిప్రాయమును గ్రహించి తన వద్దనున్న కాగితముపై ముందుగానే వ్రాసి ఉంచి నా సమాధానమును వినిన పిదప తాను లిఖించిన దానిని చూపించిరి. నా ఇష్టదైవము శ్రీరాముడని వెంటనే తెలిపితిని. శ్రీవారు ఈ సమాధానమునే వ్రాసి ఉంచిరి. ఇట్లే కొన్ని ప్రశ్నలకు సమాధానములు ముందుగానే లిఖించి ఉంచిరి. కానీ నా ఇష్టమైన పురమును గూర్చి కొంత తడవు ఆలోచించి ద్వారకా అని తెలిపితిని. శ్రీకృష్ణుని నివాసము కావున అట్లా తెలిపితిని. అప్పటికి ద్వారకావాసులకు యాదవుల అన్యోన్య కలహముల వివరములు నాకు తెలియవు. మాస్టర్ గారు ఈ సమాధానమును మాత్రము ద్వారకా అని వ్రాయక గోకులము అని రాసిరి. తాను నా మనోగత అభిప్రాయమును గుర్తింపలేని వాని వలె నటించిరి. కానీ అసలు వారి లక్ష్యము వేరొకటి, ఉదాత్తమైనది. నేను ద్వారకావాసియగు యాదవుల వలె జీవింపరాదనియు గోకులవాసుల వలె అనన్య శరణాగతితో పారస్పర్య భావనతో జీవింపవలననియు సూచించిరి. నేను వారి వ్యంగ్యోపదేశమును స్వీకరించి తిని అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. శ్రీవారి సర్వజ్ఞత్వము. మా బంధువురాలు అయిన ఒక స్త్రీకి కురుపులో తలనొప్పియో కలుగగా ఆమె నా సలహాను కోరినది. నేను శ్రీవారికి ఈమె బాధను నివేదించి తిని. శ్రీవారు ఆమెను చూచుట జరగలేదు. మాస్టర్ గారింటి ఇంటలేని సమయమున ఒకసారి ఈమె వారింటికి వచ్చి అమ్మగారితో మాట్లాడి వెళ్ళినది. ఆమె మాట్లాడిన తీరుని గూర్చి అమ్మగారు తన భర్త గారితో ఏమాత్రమూ చెప్పనే లేదు. అయినను మాస్టర్ గారు కరుణాంతరంగులగుట చేతను, అంతర్యామిత్వము వహించుట చేతను అవతల వారి లక్షణ సముదాయ చిత్రము వారి లోగనుల ముందు ఇట్టే సాక్షాత్కారమయ్యేది.
శ్రీవారు ఈమెకు ప్లాటినా టెనమ్ను సూచించిరి. తన కుటుంబ సభ్యులెల్లరిపై ఆధిపత్యము చెలాయించు స్వభావము ఆమెదని వారు గ్రహించిరి. ఈ మందు ఒక్క మోతాదుతో ఆమె బాధ నివారణమైనది అని అంటూ తర్వాత అంశమండి, నవ్వుతో తప్పుల సర్దుబాటు. నాకు మంచి హాస్యముతో కూడిన సల్లాపములను చేయగల సమర్థుడనను గర్వం ఉండినది. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, నేను చక్కగా హాస్యంతో కూడిన సంభాషణ చేయగలను అనేటువంటి గర్వం ఉంది నాకు, కానీ అది అవాస్తవము. అయినను నా గర్వరేఖ విడు విడువలేదు. సాక్షాత్తు గురుదేవులతోనే నా ఈ సమర్థతను ఉగ్గడించి తిని. హనుమంతుని ముందు కుప్పిగంతులా వారు ఓహో అట్లానా అని ప్రశంసించుచున్నట్లుగా నవ్విరి. అంతటితో నా గర్వము అంతరించినది, నా అల్పత ఎరుకపడినది. ఇంకా ఆపై ఎప్పుడునూ ఎవ్వరితోనూ అట్టి బీరములు పలకలేదు. అవి ఊహకు రాలేదు. తమ సంకల్పముతోనో నవ్వుతోనో ఆశ్రితులలోని దోషములను కడిగివేయగలరు ఆ సద్గురువులు అంటున్నారండి. తర్వాతి అంశం నలదమయంతులు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, వేరొకసారి మాస్టర్ గారు తమ ఇంట గోష్ఠిలో నలదమయంతుల కథలోని దివ్య భావమును మాకు సంగ్రహముగా తెలిపిరి. సంస్కృత భాషలో రలలకు భేదము లేదుట, అంటే రా లా ఈ రెంటికి భేదం లేదుటండి సంస్కృత భాషలో. మనం వభయోరభేద అంటాం కదండి, వాకి బాకి భే భేదం లేదని కూడా చెప్తాం మనం. మనం అందువల్ల రవీంద్రనాథ్ ఠాగూర్ అంటాం, అట్లాగే రవీంద్రనాథ్ ఠాగూర్ అంటాం. కనుక సంస్కృత భాషలో అట్లాగే ఏంటంట, రలలకు భేదము లేదట. నలుడనగా నరుడే. నలుడు అంటే అర్థం ఏంటి? నరుడు అంటే ఈ నలదమయంతుల కథల్లోని అంతరార్థం చెప్తున్నారండి మనకి. కనుక నలుడు అనగా నరుడే. ధ్వనిగా సూచించుటకై సూటిగా నరుడనక నలుడని చెప్పబడెను. దమయంతి అనగా జితేంద్రియత్వమనబడు అమ్మవారి అంశ అంశారూపమైన అనుగ్రహము. కనుక దమయంతి అంటే ఏంటి? జితేంద్రియత్వము అంటే ఇంద్రియములను జయించటము అనేటువంటి అమ్మవారి అంశారూపమైనటువంటి అనుగ్రహము, అంటే అమ్మవారి అనుగ్రహం అటండి దమయంతి అంటే. నరునకు ఇది ఎట్లు దక్కును? నలుడు దమయంతిని పొందటం కదండి. కనుక నరుడికి ఇది ఎట్లా దక్కుతుంది అంటే కనుక హంస యొక్క మధ్యవర్తిత్వము వలన కదా. మనకి ఆ కథలో నలదమయంతి కథలో హంస మధ్యవర్తిత్వం చేస్తుంది. అట్లాగే ఈ నరుడికి అమ్మవారి అనుగ్రహం, జితేంద్రియత్వమనము అనబడేటువంటి అమ్మవారి అనుగ్రహం ఈ నరుడికి ఎట్లా దక్కుతుంది? ఇక్కడ కూడా హంస మధ్యవర్తిత్వం వల్లనే. కాకపోతే హంస అంటే ఎవరు?
అనగా హంసోపాసనము, శ్వాసలో సోహమును ఆపై ప్రణవమును ఆలకించుట. హంస అంటే మన సోహం అండి. అంటే మన గాలిని పీల్చేటప్పుడు స్లోగా పీల్చండి, సో అనే సౌండ్ వస్తుంది. గాలిని వదలండి, స్లోగా వదలండి, హమ్ అనే శబ్దం వస్తుంది. సోహం హంస, సోహం హంస అంటారు. ఇక్కడి నుంచే ఓంకారం ధ్వనిస్తుంది. కనుక శ్వాసలో సోహమును ఆపై ప్రణవమును ఆలకించుట, దీనినే హంసోపాసనము అంటారు. దాని ద్వారా ఏమొస్తుంది? జితేంద్రియత్వము సిద్ధించి అమ్మవారి కృపకు నరుడు పాత్రుడగుట సంభవించును. తదనంతర కాలమున గురుదేవులు విశాఖలో నలదమయంతుల కథను వివరించిరని తెలిసినది. వారి వివరణ ప్రచురితమైనది అంటున్నారండి. ఆ తర్వాత ఆపద్ధర్మము యుద్ధము. ఒకసారి దేవీ భాగవత ప్రవచనములందు మాస్టర్ గారు ఆపద్ధర్మ ప్రభావమును గురించి ఇట్లు తెలిపిరి. ధృతరాష్ట్ర పాండురాజులు ఆపద్ధర్మము ప్రవర్తించుట వలన జన్మించుట జరిగినది. ఈ జన్మ ధర్మబద్ధమే కానీ ధృతరాష్ట్రుడు పాండురాజు జన్మించిన విధానం మనకి తెలుసు. వేదవ్యాసుడు వస్తాడు, అంబా అంబిక అంబాలిక, సరే వీళ్ళిద్దరు జన్మిస్తారు. కానీ వీళ్ళిద్దరిది ఆ జన్మ ధర్మబద్ధమే, కానీ ఆపద్ధర్మము అంటున్నారు. ఇది ఆపద్ధర్మము కావుననే వీరి సంతతి నడుమ పెద్ద యుద్ధమునకు ఇది దారి తీసినది అని అంటున్నారండి. ధ్యానములు దర్శనములు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు విశాఖ వెడలైన అనంతరము శ్రద్ధతో మాస్టర్ సివివి గారి ప్రార్థనా అనుష్ఠానమును కొనసాగించితిని. పంతొమ్మిది వందల అరవై నాలుగు, పంతొమ్మిది వందల అరవై ఐదు, అరవై ఆరు సంవత్సరములలో శ్రీవారి దివ్యానుగ్రహ ఫలమున నాకు ఇట్టి ప్రార్థనల సందర్భమున అప్పుడప్పుడు ఆంగ్ల భాషలో కొన్ని ధ్యాన వాక్యములు తట్టుట గాని కనపడుట గాని తటస్థించుచుండేది. అవి ఎక్కువగా సాధనకు సంబంధించిన నియమములో సూత్రములో శ్రీవారి ఆదేశానుసారము నేను వాని నెల్లను తేదీల వారీగా నా దినచర్య పుస్తకమున లిఖించి ఉంటిని. ఆ ప్రార్థనలో ఆయనకి కనిపించటం కానీ లేదా తట్టటం కానీ జరిగిన కొన్ని ధ్యానవాక్యాలు అవి మాస్టారి ఆదేశానుసారము నేను తేదీల వారీగా డైరీలో రాసుకున్నాను అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. వానిలో రెండు మూడు వాక్యములను పేర్కొనుట సందర్భోచితము అనుకొందును అని ఆ ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆ వాక్యాల్ని మనకి చెప్తూ ఉన్నారండి. విందాం.
Attain purity and light, proximity to God, vigour and potency, boldness in thought by way of surrender. Let you be perseverant. If you persist in love, energy will shine in you and destiny will be the gift. Let every particle in the world, living and non-living, be the proof of your omnipresence and all eff- effulgence, E F F U L G E N C N D, all effulgence to my experience. Let power embodied in Akasa have its showering rays upon us. Let the elevation of the soul from the earthly passions and the common conclusions of the erring man be dawned, and let it realize its all powerfulness and omnipresence. Let us strive for the freedom of humanity from the karmic bondage and self-imposed limitations. Let us canalize all our energies into a pool for one purpose of attunement with the infinite peace to all, bliss to all. అని మనకి ఆ ప్రార్థన ఇంగ్లీష్లో ఉన్నదాన్ని ఇచ్చారండి. అంటే పున్నయ్య శాస్త్రి గారికి ఆయన ప్రార్థన చేసుకుంటే తట్టినవి, కనిపించినవి అట ఇవి. ఇవి కాక కొన్ని సృష్టితత్వ సంబంధమైనటువంటి విశేషములు శ్రీవారి అనుగ్రహమున సాక్షాత్కరింపసాగినవి. వానినన్నింటినీ వెలిబుచ్చుటకు అనుమతి లేదు. తెలుగు భాషలో ఒకసారి ఇట్లు భాషించినది: కేవలమైన ఆత్మతత్వము హృదయాకాశ స్థితిని దీపింపగా నిరతంబగు బ్రహ్మానందము నూతన కళాతేజోభాసురమై కందళింప సర్వాపన్న సంరక్షక దక్షమై వెల్గొంద కార్యం బొక్కటి కార్యం బొక్కటి అయి కన్పడన్ విన్వీధిన్ సురల్ దుందుభిధ్వానముల్ మ్రోగింప ఆత్మసందర్శనావాప్తి కల్గున్ కల్గున్గావుతన్ నిజ శ్రేయోశక్తి సందీప్తమై. ఇది తెలుగులో అనిపించిందండి. ఇది ఇరవై ఏడు మూడు పంతొమ్మిది వందల అరవై నాలుగున ప్రార్థనలో మాస్టర్ గారిని గూర్చి ఇట్లు తోచినది. చతుర్భుజంబగు దివ్యతత్వంబు నుండి ఒక్క వెలుగు భూమిపైకి వ్రాలి కృష్ణమాచార్య రూపంబు ధరించే. ఇది నిక్కువంబు దీని నెరిగి అధ్యాత్మ విధులతని భజింత్రు ఇది సత్యం ఎప్పుడు? ఇది మాస్టర్ గారి గురించి తోచిందట. ఎప్పుడు? ఇరవై ఏడు మూడు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రార్థనలో మాస్టర్ గారి గురించి తోచిందటండి. స్థేమ ధైర్య శౌర్య ధైర్య స్థైర్య శౌర్యాది శుంభదఖిల గుణ ప్రపూర్ణ సర్వమనోహరుడితడే. దీప్తిమంతమగు దివ్యజ్యోతిన్ వెల్గులు వెల్లనై వెలుగుబాటపై పయనింపజేయు ధీరుడితడే. ఈతని దివ్య చరణంబులు చిత్తశుద్ధితో భజింప సర్వపాపంబులు దగ్ధంబగు. గంగాది సర్వనదులకు నిలయంబులగుట ఒక్క ఎడ మృక్కుల్ మ్రొక్క నమస్కరింపుమి తల్లియు తండ్రియు దైవము ఆతడే. విభ్రాజిత్ సర్వకాంతి లిప్త మధుర వీచికాడోలిత మానసుండితడే అని అంటూ ఉన్నారు. కనుక ఆ ధ్యానములు, ఆ ప్రేయర్స్లో పున్నయ్య శాస్త్రి గారికి తట్టినవి మనకి ఇచ్చారండి. ఈ చాప్టర్ మనము ఇంకొకసారి మళ్ళా మళ్ళా చదువుకుంటే మనకి ఇంకా చక్కగా అర్థమవుతుందండి. శ్రీరామచంద్రుల సుబ్బరామయ్య గారు అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, గుంటూరులో శ్రీరామచంద్రుల సుబ్బరామయ్య గారు అను హోమియో వైద్యులు మాస్టర్ గారి మిత్రులనియు వారి ద్వితీయ కుమారుడగు శ్రీమాన్ చిరంజీవి వరాహ మిహిరాచార్య గారికి వీరు హోమియో వైద్యమును ఆరంభించిరనియు పూర్వము తెలుపబడినది. ఈ సుబ్బరామయ్య గారింటికి మాస్టర్ గారు అప్పుడప్పుడు వెళ్ళుచుండెడివారు. కొన్ని ఎడల శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు కూడా శ్రీవారిని అనుగమించడివారు. సుబ్బరామయ్య గారు సాహితీ ప్రియులు. మాస్టర్ గారు విశ్వనాథ వారి సాహితీ శిష్యులు కదా. అంతయే కాదు, కవి సమ్రాట్టుల రామాయణ కల్పవృక్షమును ఆపోసనము పట్టినవారు. ఇందలి ఘట్టములను పఠించుచు రమణీయముగా వ్యాఖ్యానించుచు సుబ్బరామయ్య గారిని అలరించిరి. రామనాథ శాస్త్రి గారు శివతాండవ స్తోత్రమును గానము చేసి శ్రీవారిని సుబ్బరామయ్య గారిని అలరించిరి. మాస్టర్ గారికి శాస్త్రి గారి గానమన్నా చాలా ఇష్టము. సుబ్బరామయ్య గారును శ్రీవారింట పెక్కుమారులు ఆతిథ్యమును స్వీకరించిరి. శ్రీవారిని వారు కూడా తమ ఇంట ఆదరించిరి. అయితే సుబ్బరామయ్య గారికి చారు గిట్టునది కాదు, చారు ఆయన గిట్టదటండి. శ్రీవారింట ప్రతిదినము భోజనమునందు చారు తప్పనిసరి. సుబ్బరామయ్య గారు చారును ఎగతాళి చేసేటివారు.
ఒక పర్యాయము మాస్టర్ గారు, సుబ్బరామయ్య గారు వేరొకరు అరండల్పేటలో రైలు పట్టాల ప్రక్కన నడిచిపోవుచుండిరి. ఆ మూడవ వారు నాస్తికులు. అంటే సుబ్బరామయ్య గారు, మాస్టర్ గారు కాకుండా ఆ మూడు ఆయన నాస్తికులటండి. దేవుని ఉనికిని ఖండించుచు చాలాసేపు ఆయన భాషించుచుండెను. మహావిద్వాంసులయ్యును శ్రీవారు ఆ నాస్తికుని ఖండింపనందునకు, మౌనముద్ర వహించినందుకు సుబ్బరామయ్య గారు ఆవేదనతో మాస్టర్ గారికి సూచనను ఇవ్వబోవునంతలో శ్రీవారు నాస్తికునితో గంభీరముగా ఇట్లు గద్దించిరట. ఏంటండి మీరు చెప్పేది అని చాలా గంభీరంగా మాస్టారు గద్దించారటండి. ఆ వాక్పటిమకు నాస్తికుడు నిశ్చేష్టితుడై కిమ్మనెను. శ్రీవారి పలుకులలోని మహిమకు ఆశ్చర్యపడుట సుబ్బరామయ్య గారి వంతైనది. మాస్టర్ గారు కొన్ని రోజులు మంత్రదీక్ష పూనిరి. ఒక్కొక్క దీక్షా సమయమున వారు అనుదినము అన్నము మాని పేలపిండి మాత్రమే భుజించిరి. ఒక్కొక్కసారి ఆర్తులైన వారితో సంభాషించుచు వారిని ఓదార్చు సమయమున చేతిలోని పేలపిండి కొంత భాగము గాలికి ఎగిరిపోయేది. అమ్మగారు దీనికి చాలా నొచ్చుకొనిరి. సుబ్బరామయ్య గారితో వారు తమ ఆవేదనను ఇట్లు వెల్లడించిరి. అన్నయ్య గారు, మాస్టర్ గారు భోజనము చేయుటలేదు, కనీసము పేలపిండి తినుటలో కూడా ఇబ్బంది కలుగుచున్నది. భర్త యొక్క క్షేమము ఎడల ఆమెకు గల లక్ష్యము అట్టిది. స్నేహేచ మాత అను ఆర్యోక్తికి అమ్మగారు చక్కని దృష్టాంతము కదా అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారు, ఒకసారి ఒక స్త్రీకి ఋతు సమయమున అత్యధికముగా ఋతుస్రావము కాసాగినది. ఈమె శ్రీవారి వద్ద వారి నివాసమున సంస్కృతమును నేర్చిన విద్యార్థిని, గుంటూరులో ప్రసిద్ధ అల్లోపతి వైద్యుల ధర్మపత్ని. మాస్టర్ గారు అప్పటికి హోమియో వైద్యమును చేపట్టలేదు. ఈమె బాధకు శ్రీవారు ఆవేదన చెంది మిత్రులకు సుబ్బరామయ్య గారిని పిలుచుకొని వచ్చిరి. ఆమె లక్షణములను బట్టి సబీనా అను హోమియో ఔషధమును వారు ప్రయోగింపగా ఆమెకు కొలది సేపటిలో ఋతుస్రావము ఆగినది. ఒక అమ్మాయికి తర్వాత ఇంకో అంశం చెప్తున్నారండి. ఒక అమ్మాయికి రజస్వల అయినప్పటి నుండి శిరోజములు రాలనాలంభించినది. అంటే జుట్టు రాలిపోవటం మొదలైందటండి. కొలది ఏండ్లలో మొత్తము ఊడిపోయినవి. సుబ్బరామయ్య గారు ఆమెకు హోమియో వైద్యము గావించిరి. జుట్టు వచ్చినది. వచ్చినప్పుడెల్లా రెండు మూడు సార్లు కేశ ఖండనము గావింపజేసిరి. ఆరు నెలలలో శిరోజములు సమగ్రముగా ఏర్పడినవి.
సుబ్బరామయ్య గారి పెద్ద కుమారుడు శ్రీ సుబ్రహ్మణ్యము గారు శ్రీవారికి హిందూ కాలేజీలో విద్యార్థి. ఈయన శ్రీవారిని మామయ్య అని సంబోధించడివాడు. మాస్టర్ గారు విశాఖ తరలిన పిమ్మట సుబ్రహ్మణ్యము గారు విశాఖలో కొలది రోజులు శ్రీవారి ఇంట బస చేసిరి. ఆ కాలమున శ్రీవారిని ఈయన మామయ్య గారు అని సంబోధించగా శ్రీవారిట్లు పరిహాసముతో హెచ్చరించిరి. ఏమిరా గారు అని పిలుస్తున్నావు, ఇప్పుడు ఒట్టి మామయ్య అను అని చాలు కదా, నన్ను కాకా పట్టమని మీ నాన్న ఏమన్నా నీకు సలహా చెప్పలేదు కదా. శ్రీవారి సరళతకు ఆప్యాయతకు ముగ్ధుడై సుబ్రహ్మణ్యము గారింకా గారు అను తోకను ఆవల పెట్టిరి. ఈ విశేషములు ఈ మధ్య నన్ను వీరు కలిసిన సందర్భములో చెప్పి ఉండిరి. మాస్టర్ గారే స్వయముగా సుబ్బరామయ్య గారి వైద్య విశేషమును ఒకదానిని ముచ్చటించిరి. గుంటూరులో ఒక వృద్ధు వృద్ధుడు కొన్ని నెలలుగా మంచముపై పరుండి ఉండెను. మలమూత్ర విసర్జనకై కూడా దిగుట దిగలేదు. అన్నియూ అచటనే. అల్లోపతి ఆయుర్వేదము ప్రయోగింపబడినవి. రోగము కుదరలేదు. ఇంటిలోని ఆడవారు ఈ వృద్ధుని మలమూత్రములకు సంబంధించి సేవ చేయుచుండిరి. ఈ ఇంటి వారికి శ్రీవారు పరిచయము. మాస్టర్ గారు ఈ వృద్ధుని స్థితి గమనించి తన మిత్రులకు సుబ్బరామయ్య గారిని పిలుచుకొని వచ్చిరి. ఈయన వృద్ధుని ముఖ కవళికలను హావభావములను పరిశీలించెను. అతని మనస్తత్వమును అవగతము కావించుకొనెను. అనకార్డియం సీఎం ఒక మోతాదు ప్రయోగించెను. ఒక నెల తిరుగునప్పటికీ ఈ వృద్ధుడు మంచము నుండి దిగెను. మలమూత్ర విసర్జనకై ఎవరి సేవను అపేక్షింపక స్వయముగా తానే వెడలసాగెను. సుబ్బరామయ్య గారి నుండి శ్రీవారు ఈ వృద్ధిని వివరములిట్లు గ్రహించిరి. మాస్టర్ సుబ్బరామయ్య గారి దగ్గర నుంచి ఈ వృద్ధిని వివరాలు తీసుకున్నారటండి. ఎందుకంటే మందు ఎట్లా సూట్ అయింది అనే దాని గురించి. ఏంటట తీరా చేస్తే ఈ వృద్ధుడు, ఈతనికి అసలు భౌతికముగా ఏ రోగము కూడా లేదు. తన ఇంటిలోని వారి చేత ఈ సేవ చేయించుకొనవలెననియు, ఆ విధముగా వారిని బాధించి తాను సంతసింపవలెననియు సమకట్టి ఈతడు రోగమును అభినయించి మంచము పైననే అన్నియూ విడవసాగెను. ఇట్టి హింసా ప్రవృత్తికి తగిన మందును వాడుట వలన అతడు ఆ ప్రవృత్తి నుండి విముక్తుడాయను. మాస్టర్ గారి పెద్ద కుమారుడకు చిరంజీవి శ్రీమాన్ అనంతకృష్ణ గారికి బాల్యమున టాన్సిల్స్ వాపు ఉండినది. మాస్టర్ గారు తమ బంధువులొకరి సలహాపై కొన్నాళ్లు హోమియో మందును ఒకదానిని ప్రయోగించిరి. కానీ వ్యాధి కుదరలేదు. ఆపై శ్రీ సుబ్బరామయ్య గారి వైద్యముతో వ్యాధి తగ్గుముఖము పట్టినది. ఈ విశేషమును స్వయముగా అనంతకృష్ణ గారు నాకు తెలిపి ఉండిరి అని అంటూ ఉన్నారండి. కనుక సుబ్బరామయ్య గారు ఆయన హోమియో మందు ఎంత చక్కగా పనిచేసింది అనేటువంటి విశేషాలు ఈ అధ్యాయంలో మనకి చెప్పారండి. ఇంతటితో ఈరోజు పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము నా ఉద్యోగము శ్రీవారి సూచన అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.